Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
దేశ బ్యాంకింగ్ నియంత్రణ సంస్థ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్రవ్య విధాన కమిటీ దేశంలోని కోట్లాది మందికి రుణ ఈఎంఐలలో ఉపశమనం కల్పించింది. ఆర్బీఐ ఎంపీసీ వరుసగా రెండోసారి రెపో రేటును సున్నా పాయింట్ రెండు ఐదు శాతం తగ్గించింది. ఆ తర్వాత repo rate ఆరు పాయింట్ రెండు ఐదు శాతం నుంచి ఆరు శాతానికి తగ్గింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాలతో ఇబ్బంది పడుతున్న సమయంలో ఆర్బీఐ నుండి ఈ నిర్ణయం వచ్చింది. దీని తర్వాత ప్రపంచంలో ద్రవ్యోల్బణం మాంద్యం పెరిగే అవకాశం పెరిగింది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి వెళ్లే అవకాశాన్ని పరిగణలోనికి తీసుకుంటే ఆర్బీఐ తీసుకున్న ఈ నిర్ణయం చాలా మెరుగైందిగా ఉంది. ఆర్బీఐ ఎంపీసీలోని మెజారిటీ సభ్యులు సున్నా పాయింట్ రెండు ఐదు శాతం కోతను సిఫార్సు చేశారు. ఆ తర్వాత రెపో రేటును ఇంత తగ్గించారని నిర్ణయం తీసుకున్నారు. ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా వరుసగా రెండోసారి ఆర్బీఐ పాలసీ రేటును తగ్గించారు. ఫిబ్రవరి నెలలో జరిగిన పాలసీ సమావేశంలో కూడా వడ్డీ రేట్లను సున్నా పాయింట్ రెండు ఐదు శాతం తగ్గించారు. ఈ తగ్గింపు దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత అంటే యాభై ఆరు నెలల తర్వాత కనిపించింది. ఈ తగ్గింపు తర్వాత సామాన్య ప్రజలకు పెద్ద ఉపశమనం లభిస్తుందని భావిస్తున్నారు. బ్యాంకింగ్ రంగంలో గృహ రుణాలు, కారు రుణాలు, రిటైల్ రుణాల ఖర్చు తగ్గుతుంది. దీని నుండి రియల్ రంగం ఎంతో ప్రయోజనం పొందుతారు. మార్చి నెల ద్రవ్యోల్బణ గణాంకాలు వెల్లడి కానప్పటికీ ఫిబ్రవరి నెలలో దేశ ద్రవ్యోల్బణం నాలుగు శాతం కంటే తక్కువగా ఉంది. గణాంకాలను పరిశీలిస్తే దేశ రిటైల్ ద్రవ్యోల్బణం మూడు పాయింట్ ఆరు శాతంగా ఉంది. ఇది ఏడు నెలల్లో కనిష్ట స్థాయికి చేరుకుంది. దీనికి ప్రధాన కారణం ఆహార ద్రవ్యోల్బణం తగ్గడమేనని చెప్తున్నారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఏప్రిల్ నెలలో కూడా రిటైల్ ద్రవ్యోల్బణం నాలుగు శాతం కంటే తక్కువగా ఉండొచ్చు. రాబోయే రోజుల్లో ఈ సమస్య తప్పదు. దానికొక కారణం ఉంది. ఈసారి వేడి మరింత తీవ్రంగా ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. దీనివల్ల పంటలపై ప్రభావం చూపుతుంది. దీని కారణంగా కూరగాయలు, ధాన్యాల ధరలు పెరిగే అవకాశం ఉంది. దీని ప్రభావం ఆహార ద్రవ్యోల్బణంపై కనిపిస్తుంది. రెండవది, ట్రంప్ సుంకం కారణంగా రూపాయి తగ్గొచ్చు. అలాగే ద్రవ్యోల్బణం కారణంగా దిగుమతి ద్రవ్యోల్బణం పెరగవచ్చునంటూ అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
After a detailed assessment of the evolving macroeconomic and financial conditions and outlook, the M P C voted unanimously to reduce the policy repo rate by twenty-five basis points to six percent with immediate effect. After a detailed assessment of the evolving macroeconomic and financial conditions and outlook, the M P C voted unanimously to reduce the policy repo rate by twenty-five basis points to six percent with immediate effect.